గాజాలో సీజ్ ఫైర్ వెనుక పావులు కదిపింది ఎవరు? ఈ ప్రశ్నకు సింపుల్గా ట్రంప్ అని చెప్తాం. కానీ ఇప్పుడు అదే ట్రంప్ గాజాలో మరో భీకర యుద్ధానికి తెరలేపుతున్నారు. గాజాను స్వాధీనం చేసుకుంటామని సంచలన ప్రకటన చేసిన ట్రంప్ లక్షలాది మందిని అరబ్ దేశాలకు వెళ్లిపోవాల్సిందే అంటున్నారు. ట్రంప్ నుంచి ఇలాంటి మద్దతు కోసమే ఎదురు చూసిన నేతన్యాహు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అయితే ట్రంప్ ప్రకటన అరబ్ దేశాల్లో ప్రకంపనలు రేపుతోంది. దీంతో మరోసారి మిడిల్ ఈస్ట్లో మరోసారి మంటలు ఖాయమనే చర్చ మొదలైంది. ఇంతకు గాజా స్ట్రిప్ పునర్నిర్మాణంపై ట్రంప్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? లక్షల మంది పాలస్తీనియన్లు అరబ్ దేశాలకు వెళ్లిపోవాలని ఎందుకంటున్నారు? ట్రంప్ ప్రకటనపై అరబ్ దేశాలు ఏమంటున్నాయి? Watch the story.
Gaza పునర్నిర్మాణంపై డొనాల్డ్ ట్రంప్ షాకింగ్ కామెంట్స్. లక్షల మందిని అరబ్ దేశాలకు వెళ్లిపోవాలని ఆదేశాలు. గాజాలో మరో భీకర యుద్ధానికి రంగం సిద్ధమవుతోందా? గాజా యుద్ధాన్ని ఇజ్రాయెల్ మూడు లక్ష్యాలతో మొదలుపెట్టింది. వాటిలో మొదటిది బందీలందర్నీ విడిపించటం, రెండవది హమాస్ సైన్యాన్ని అంతం చేయటం, ఇక మూడవది ఇజ్రాయెల్కు గాజా నుంచి మరోసారి ముప్పు రాకుండా చూసుకోవటం. ఈ మూడు లక్ష్యాల్లో మొదటిది సీజ్ ఫైర్ ద్వారా జరుగుతోంది. రెండో లక్ష్యంలోనూ ఇజ్రాయెల్ చాలా వరకు విజయం సాధించింది. కానీ గాజా నుంచి మరోసారి ముప్పు కలగకుండా చూసుకోవాలన్న మూడో లక్ష్యం నెరవేరటం అంత ఈజీ కాదు. అలా జరగాలి అంటే అక్కడ హమాస్ ఉండకూడదు. హమాస్ గాజాలో ఉండొద్దు అంటే పాలస్తీనియన్లకు అక్కడ చోటు ఉండొద్దు. ఈ చివరి లక్ష్యం నెరవేర్చేందుకు నెతన్యాహు అమెరికా వెళ్లారు. ట్రంప్తో చర్చల తర్వాత అనుకున్నట్టే ఆ సంచలన ప్రకటన వచ్చేసింది. గాజా ప్రజలకు అరబ్ దేశాలు ఆశ్రయం కల్పించాలని ట్రంప్ తేల్చి చెప్పారు.
The U.S. will take over the Gaza Strip, and we will do a job with it, too. We'll own it and be responsible for dismantling all of the dangerous unexploded bombs and other weapons on the site, level the site and get rid of the destroyed buildings, level it out, create an economic development that will supply unlimited numbers of jobs and housing for the people of the area. Do a real job, do something different. Just can't go back. If you go back, it's going to end up the same way it has for 100 years.
పాలస్తీనియన్లు వేరే చోట స్థిరపడిన తర్వాత అమెరికా గాజా స్ట్రిప్ను స్వాధీనం చేసుకుంటుంది అనేది ట్రంప్ ప్రకటన సారాంశం. యుద్ధంలో భాగంగా అక్కడ ఇజ్రాయెల్ అమర్చిన అత్యంత ప్రమాదకరమైన బాంబులు, ఆయుధాలను నిర్వీర్యం చేసే బాధ్యతను తమ దేశం తీసుకుంటుందన్నారు. అక్కడ ధ్వంసమైన భవనాలను పునరుద్ధరిస్తామంటూ హామీ ఇచ్చారు. ఆ ప్రాంతాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తే అక్కడి ప్రజలకు అపరిమిత సంఖ్యలో ఉద్యోగాలు, ఇళ్లు కల్పించవచ్చని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ నుంచి ఇలాంటి ప్రకటన కోసమే ఎదురుచూస్తున్న నెతన్యాహు అమెరికా అధ్యక్షుడు తన పరిధిని దాటి యుద్ధాన్ని ఆపటానికి ప్రయత్నాలు చేస్తున్నారని, ఇజ్రాయెల్ తమ లక్ష్యాన్ని చేరుకోవటానికి అవి ఎంతో ఉపయోగపడతాయని ప్రశంసించారు. అమెరికాకు ఇప్పటివరకు ఉన్న అధ్యక్షుల్లో ట్రంప్ తనకు గొప్ప మిత్రుడు అంటూ కొనియాడారు. కానీ ట్రంప్ ప్రకటనను హమాస్ తీవ్రంగా వ్యతిరేకించింది. గాజాలో గందరగోళం సృష్టించటమే ట్రంప్ లక్ష్యమని మండిపడింది.
యుద్ధం మిగిల్చే నష్టాన్ని పూడ్చటం అంత సులువు కాదు. హమాస్ లక్ష్యంగా ఇజ్రాయెల్ చేసిన యుద్ధం వల్ల దెబ్బతిన్న గాజా పునఃనిర్మాణానికి దశాబ్దాలు పడుతుందని ఐక్యరాజ్యసమితి ఎప్పుడో చెప్పింది. గాజా ఆర్థిక పునరుజ్జీవనానికి శతాబ్దాల సమయం పడుతుందని గత ఏడాది తన నివేదికలో పేర్కొంది. యుద్ధం ఆగిపోయినా 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేయకముందు నాటి ఆర్థిక పరిస్థితులు గాజాలో తిరిగి రావాలి అంటే 350 ఏళ్ల సమయం పడుతుందని అంచనా వేసింది. శిథిలాలను తొలగించేందుకే 21 ఏళ్ల సమయం పడుతుందని తెలిపింది. 2007 నుంచి 2022 సంవత్సరాల మధ్యకాలంలో సగటు వృద్ధి రేటు 0.4% చేరుకునేందుకు గాజాకు కనీసం 350 ఏళ్లు అవసరమని అభిప్రాయపడింది. వృద్ధి రేటు సగటును సాధించిన జనాభా పెరుగుదల వల్ల జీడీపీ, తలసరి ఆదాయం మాత్రం క్షీణిస్తూనే ఉంటాయని పేర్కొంది. యుద్ధం దెబ్బకు గాజాలోని నిర్మాణాలు, రహదారులు, కీలక మౌలిక వసతులు పూర్తిగా ధ్వంసమవగా ఎక్కడ చూసినా శిథిలాలు, కుళ్లిపోయిన శవాలే కనిపిస్తున్నాయి. పునర్నిర్మాణం కంటే ముందు వీటిని శుభ్రం చేయాల్సి ఉంది. 1670 నుంచి 1699 మధ్య యుద్ధాలు చేసిన ఇంగ్లండ్, నెదర్లాండ్స్ దేశాలు ఆ పరిణామాల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సంగతిని ఐక్యరాజ్యసమితి తన నివేదికలో ప్రస్తావించింది. అలాంటిది గాజాను మళ్లీ నిర్మిస్తామని చెప్పి పాలస్తీనా ప్రజలను అక్కడి నుంచి వెళ్లిపోవాలంటున్నారు ట్రంప్. ఒకరకంగా పాలస్తీనియన్లను మరోసారి గాజాలో అడుగు పెట్టనీయొద్దన్నదే ఈ ప్రకటన లక్ష్యంగా కనిపిస్తోంది. నెతన్యాహు కోరుకుంటోంది కూడా అదే. కానీ దాదాపు 20 లక్షల మంది పాలస్తీనా పౌరులకు అరబ్ దేశాలు ఆశ్రయమిస్తాయా? నిజానికి గత నెలలో ట్రంప్ నిరాశ్రయులుగా మారిన గాజా పౌరులకు అరబ్ దేశాలు ఆశ్రయం కల్పించాలని ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను అరబ్ దేశాలు తిరస్కరించాయి. పాలస్తీనియన్లకు పునరావాసం కల్పించడానికి చేసే ప్రణాళికను తాము అంగీకరించలేం అంటూ తేల్చి చెప్పేశాయి. ఒకవేళ ఆ ప్రతిపాదనకు అంగీకరిస్తే ఆయా ప్రాంతాల్లోని స్థిరత్వాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుందని అభిప్రాయపడ్డాయి. ఇప్పుడు కొనసాగుతున్న సంఘర్షణ విస్తరించే ప్రమాదమూ లేకపోలేదని, తద్వారా గాజా ప్రజలకు శాంతియుతంగా జీవించటం కష్టంగా మారుతుందని Egypt, Jordan, Saudi Arabia, UAE, Qatar, Palestine Authority, Arab లీగ్లు సంయుక్తంగా ప్రకటన చేశాయి. ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా ట్రంప్ మళ్లీ అరబ్ దేశాలు పాలస్తీనియన్లకు ఆశ్రయం కల్పించాల్సిందే అంటూ క్రిస్టల్ క్లియర్ కామెంట్స్ చేయటం మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలను అమాంతం పెంచేస్తోంది. వివరంగా చెప్పాలి అంటే ట్రంప్ నిర్ణయం గాజాలో మరో భీకర యుద్ధానికి దారితీసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. వాస్తవానికి చాలా ఏళ్ల క్రితమే ఈజిప్ట్, జోర్డాన్లు ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందాలు చేసుకున్నాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, బహ్రెయిన్లు కూడా ఆ దేశంతో దౌత్య సంబంధాలు ఏర్పరచుకున్నాయి. అక్టోబర్ 7న హమాస్, ఇజ్రాయెల్ యుద్ధం మొదలయ్యే ముందు వరకు కూడా ఇజ్రాయెల్తో సంబంధాలు ఏర్పరచుకోవటానికి సౌదీ అరేబియా గట్టిగానే ప్రయత్నాలు చేసింది. అంతా అనుకున్నట్టు జరిగితే త్వరలోనే సౌదీ, ఇజ్రాయెల్ మధ్య శాంతియుత వాతావరణం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఆ బాధ్యత కూడా డొనాల్డ్ ట్రంపే తీసుకున్నారు. ఇదే సమయంలో పాలస్తీనా, అరబ్ దేశాల మధ్య సంబంధాలు అంత గొప్పగా ఏమీ లేవు. మరి ట్రంప్ చెప్పినట్టుగా గాజా పౌరులకు ఆశ్రయం ఇవ్వటంలో అరబ్ దేశాలకొచ్చిన ఇబ్బందేంటి? ఎందుకంటే గతంలో ఈ తప్పుతోనే అరబ్ దేశాలు చిక్కుల్లో పడ్డాయి. ఇజ్రాయిల్ స్వతంత్ర దేశంగా అవతరించిన సమయంలో పెద్ద సంఖ్యలో శరణార్థులను అరబ్ దేశాలు స్వాగతించడంతో పరిస్థితులు మరింత సంక్లిష్టంగా మారాయి. అలాంటిది ఒకేసారి ఏకంగా 20 లక్షల మందికి ఆశ్రయం కల్పించడమంటే మాటలా? అందుకే ట్రంప్ ప్రతిపాదనను అరబ్ దేశాలు కాదంటున్నాయి. కానీ తన మాట కాదు అంటే ఊరుకునే టైప్ కాదు ట్రంప్. అందుకే మిడిల్ ఈస్ట్లో మరోసారి వార్ సైరన్ మోగొచ్చన్న ఆందోళనలు పెరుగుతున్నాయి.